మనం హార్డ్ వర్క్ కాదు కావాల్సిన స్మార్ట్ వర్క్ నేను రిపీట్ గా చెప్తాను ఎవ్రీథింగ్ ఎన్ని ఫైల్స్ వస్తాయి ఒక ఆఫీసర్కి వస్తే ఒక నాలుగైదు వస్తాయి అంతే ఆ రేదైనా మీకు ఆరేడు వస్తా ఐదో ఆరో చూద్దాం కొన్ని డిపార్ట్మెంట్ ఇంగోడి కూడా ఉంది మీకు వెరీ ఇంట్రెస్టింగ్ ఫైల్స్ కావాలని క్రియేట్ కూడా చేస్తున్నారు దిస్ అనదర్ బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఎందుకు అది జరుగుతా ఉందంటే కిందికి పైకి తిప్పాలి కాబట్టి ఒక ఫైల్ క్రియేట్ చేసి పైకి పంపించేస్తున్నారు అవసరం అయితే రీడ్రాఫ్ట్ బిజినెస్ రూల్స్ బిజినెస్ రూల్స్ ఏమి ఇప్పుడు కాన్స్టిట్యూషన్ చేసుకున్న తర్వాత బిజినెస్ రూల్స్ ఎందుకు అమెండ్ చేసుకోకూడదు మీ పర్ఫార్మెన్స్ అంతా ఎవ్రీథింగ్ ఆన్లైన్ అకౌంటబిలిటీ ఒకప్పుడు మీరు నేను చూసేవాడిని చెప్తాను మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కింద పైకి పంపించేవాడు కడాన లింక్ ఫైల్ ఉండేది కాదు అంటే ఎవడేం చేశాడు ఎవడో తెలిసేది కాదు ఇప్పుడు నేను నిన్న రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పాను సాయి ప్రసాద్ గురించి మీరు చెప్పాను రాబోయే రోజుల్లో ఎవ్రీథింగ్ విల్ బిన్ లింక్ ఫైల్ బ్లాక్ చైన్ ఇంకా పాస్ చేయడానికి అవకాశం లేదు వన్స్ అది వస్తే రెవెన్యూ రికార్డ్స్ ఆర్ సేఫ్ ఇంకొక పక్కన ఇంకోటి చెప్పి ఎందుకు మన ఆఫీస్ రావాలి రిజిస్ట్రేషన్ అయ్యింది కొరియర్ సర్వీస్ లో పంపించే రిజిస్ట్రేషన్ డేట్స్ పాస్ పుస్తకాలు ఉన్నాయి పట్టాదార్ పాస్ పుస్తకం మీద ఎందుకు రావాలి ప్రింట్ చేసి చెన్నైలో ప్రింట్ చేస్తున్నారు కొత్త పుస్తకాలన్నీ ఆ సెక్యూరిటీ ఫీచర్స్ పెట్టి ఆ సెక్యూరిటీ ఫీచర్స్ అడ్రస్ అతనికి ఇచ్చి అతనే పంపిస్తాడు నేను కొరియర్ సర్వీస్ లో అంటే ది వే ఐమ్ థింకింగ్ ఇస్ డిఫరెంట్ మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి అప్పుడు మీకు హ్యూమన్ టచ్ తగ్గితే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు పబ్లిక్ మనం సర్వీస్ చేస్తున్నాం తప్ప వాళ్ళని పీనలైజ్ చేయడానికి కాదు అవి కూడా మనం చూద్దాం